కార్యవర్గ సభ్యునిగా రాబోయే రెండు సంవత్సరాలు నా బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తానని, సభ్యుల ఐక్యతకు, ఉన్నతికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని, సంఘ కీర్తి ప్రతిష్టలు పెంపొందించుటకు నా సమయాన్ని, శక్తిని, ఆర్థిక సహాయాన్ని అందిస్తానని తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ నియమావళికి బద్ధుడనై నా పదవికి పూర్తి న్యాయం చేస్తానని సభాసాక్షిగా, వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. గుమ్మడవెల్లి శ్రీనివాస్ గారు ఎప్పుడు ఫోన్ చేస్తే అప్పుడు వస్తాను. అను నేను ఖమ్మం నగర ఆర్యవైశ్య మహాసభ అధ్యక్ష, సార్, మీ పదవి చెప్పుకోండి, ఈసీ మెంబర్ కార్యవర్గ సభ్యునిగా రాబోయే రెండు సంవత్సరాలు.